మీకు తెలుసా? సూర్యుడు ప్రతి సెకండ్కి నాలుగు మిలియన్ టన్నుల ద్రవ్యరాశిని ఎనర్జీగా మార్చి వెలువరిస్తుంటాడు. అదే కాంతి, వేడి మనకి అందుతోంది. సౌర వ్యవస్థలో మొత్తం ద్రవ్యరాశిలో తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు శాతం సూర్యుడికి చెందినది. మిగిలిన గ్రహాలది కేవలం సున్నా పద్నాలుగు మాత్రమే. సూర్యుడి మాగ్నెటిక్ ఫీల్డ్ ఎప్పుడూ స్థిరంగా ఉండదు. పదకొండు సంవత్సరాల సోలార్ సైకిల్లో అది పూర్తిగా రివర్స్ అవుతుంది. అంటే సూర్యుడి మాగ్నెటిక్ నార్త్ నుంచి సౌత్కి మార్చుకుంటూ ఉంటాడు. సూర్యుడి వెలుగు భూమి చేరడానికి సుమారుగా ఎనిమిది నిమిషాల ఇరవై సెకన్లు పడుతుంది. అంటే మనం చూసే సూర్యుడి కాంతి ఎనిమిది నిమిషాల క్రితం సూర్యుని దగ్గర ఉత్పత్తి అయింది. సూర్యుడు ఇరవై ఐదు రోజుల్లో ఒకసారి తన అక్షం చుట్టూ తిప్పుకుంటాడు. ఎక్వేటర్ వద్ద వేగంగా, పోల్స్ దగ్గర నెమ్మదిగా తిరుగుతాడు. Thanks for watching. ఇలాంటి సూపర్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుగులో తెలుసుకోవాలంటే తెలుగు ఫ్యాక్ట్స్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.